నీ కృపా ఇది, నీ కృపా, నీ కృపా ఇది, నీ కృపా, కృపా కృపా యేసు నీ కృపా, కృపా కృపా ఇది నీ కృపా.
కృపగల దేవుడవు, దయగల తండ్రివి, వాత్సల్య పూర్ణుడవయ్యా నీవు.
దేవునామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభువు మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు మనము ధ్యానం చేయబోయేటువంటి విషయము ప్రకటన గ్రంథము పన్నెండవ అధ్యాయములో ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని మనం గమనిస్తామండి. అది ఏంటంటే సూర్యుని ధరించినటువంటి స్త్రీ. సూర్యుని ధరించిన స్త్రీ ప్రకటన గ్రంథములో పన్నెండవ అధ్యాయములో మనం చూస్తాం. ఈ సూర్యుని ధరించిన స్త్రీ గురించినటువంటి అనేక విషయాలు ఈరోజు మనం ధ్యానం చేద్దాం. ముందుగా వాక్యం చదువుకుందాం. ప్రకటన గ్రంథము పన్నెండవ అధ్యాయము మొదటి వచనము రెండో వచనము చదువుదాం. అప్పుడు పరలోకమందు ఒక గొప్ప సూచన కనబడెను, అదేదనగా సూర్యుని ధరించుకుని ఒక స్త్రీ, ఆమె పాదముల కింద చంద్రుడును శిరస్సు మీద పన్నెండు నక్షత్రముల కిరీటమును ఉండెను. ఆమె గర్భిణి అయి ప్రసవ వేదన పడుచు ఆ నొప్పులకు కేకలు వేయుచుండెను. ఈ సూర్యుని ధరించినటువంటి స్త్రీ ఎవరు? సూర్యుడెవరు? చంద్రుడెవరు? కిరీటం ఏంటి? ఇలాంటి అనేక ప్రశ్నలు చదువుతున్నప్పుడు మనకు వస్తాయి. ఇవన్నీ కూడా దేవుడు అలంకారప్రాయంగా వ్రాశాడు. వాస్తవంగా మనకు కనబడేది స్త్రీ, అయితే నిజానికి ఆమె స్త్రీ కాదు. ఆ స్త్రీ రూపములో ఒక అలంకారముగా ఆ స్త్రీని గురించి దేవుడు మాట్లాడుతూ ఇశ్రాయేలీల భవిష్యత్తు శ్రమల కాలములో ఎలా ఉండిద్ది, శ్రమలకు ముందుగానే సంఘము ఎత్తబడుతుందని నేను చెప్పాను. సంఘము శ్రమలకు ముందుగానే ఎత్తబడుతుంది, అందులో ఏ సందేహము లేదు. ప్రపంచంలో ఎవరు చెప్పినా మీరు నమ్మాల్సిన అవసరం లేదు. ఎందుకంటే సంఘము ప్రకటన గ్రంథం ప్రారంభ అధ్యాయాల్లో వెళ్ళిపోతుంది. సంఘము వెళ్ళిపోయినప్పుడు కొంతమంది భూమి మీద విడవబడే ప్రజలుంటారు. ఎందుకంటే సంఘము వెళ్ళిపోయినప్పుడు వీరు వెళ్ళిపోరు. కారణం ఏంటంటే, ఒకటి వీరు సిద్ధంగా ఉండరు, రెండవది సంఘం ఎత్తబడుతుందని నమ్మరు, మూడవది శ్రమల్లో ఉండాలని కోరుకుంటారు. కనుక వాళ్ళు ఇక్కడే ఉంటారు.
సంఘము ఎత్తబడిన తరువాత భూమి మీద ముఖ్యంగా మూడు గుంపుల వారు విడవబడతారు. సంఘము ఎత్తబడిన తరువాత విడవబడినటువంటి మూడు గుంపులుంటాయి ప్రాముఖ్యమైనవి. ఏంటి ఆ మూడు గుంపులు అంటే, సంఘము ఎత్తబడినాక సంఘములో సిద్ధపడని వారు కొన్ని లక్షల మంది విడవబడతారు. ఇప్పుడు సంఘం అనగా కొన్ని కోట్ల మంది భూమి మీద ఉన్నారు, వీళ్ళందరూ ఎత్తబడరండి. ఇప్పుడు సంఘముగా ఎవరైతే పిలువబడుతున్నారో వీరందరూ కూడా ఎత్తబడరు. వీరిలో సంఘం ఎత్తబడిద్దని నమ్మని వాళ్ళు ఉన్నారు. వీళ్ళకి ఏం పేరు పెడతామంటే క్రైస్తవ నాస్తికులు అన్నమాట. వీళ్ళు క్రైస్తవులే కానీ వాక్యం నమ్మరు. ప్రతిదానికి రుజువు కావాలి. ఈ లోకంలో కొంతమంది ఏమంటారంటే ప్రతిదానికి రుజువు కావాలి. రుజువు గనక చూపిస్తే విశ్వాసానికి పని లేదు. విశ్వాసం అంటే రుజువులు లేకుండా నమ్మటం. రుజువులు చూపిస్తే నువ్వు నమ్మేదేంటి? ఎవరైనా నమ్ముతారు. కనుక క్రైస్తవ సంఘాలలో కూడా విశ్వాసము లేని ఒక మూర్ఖపు గుంపు ఉండిద్దండి. వీళ్ళు ప్రార్థనకు వస్తూ ఉంటారు, దేవుని నామాన్ని స్తుతిస్తూ ఉంటారు, మందిరంలో విశ్వాసులుగా ఉంటారు, సంఘ పెద్దలుగా ఉంటారు, సేవకులుగా ఉంటారు, టీవీ స్పీకర్లుగా ఉంటారు, సూట్లు బూట్లు వేసుకొని దంపుడు ఉపన్యాసాలు కూడా చెబుతారు. ఈ బ్యాచ్ ఉంటారు. కానీ ఈ భూమి మీద ఉన్న సంఘములో కొద్ది భాగము మాత్రమే, అందులోనూ పరిశుద్ధాత్మ పొందినవారు, సిద్ధపడి ఉన్నవారు మాత్రమే ఎత్తబడతారు. విడవబడే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారని బైబిలే చెబుతుంది. మంచం మీద ఇద్దరు పడుకొని ఉంటే ఒకళ్ళు వెళ్ళిపోయారు, ఒకళ్ళు విడవబడ్డారంట. ఇద్దరు పొలంలో పనిచేస్తుంటే ఒకళ్ళు ఎత్తబడ్డారు, ఒకళ్ళు విడవబడ్డారంట. ఇద్దరు తిరగలు విసురుతూ ఉంటే ఒకళ్ళు ఎత్తబడ్డారు, విడవబడ్డారు. దీన్ని బట్టి ఏంటి? సంఘములో ఎత్తబడే గుంపు ఉండిద్ది, విడవబడే గుంపు ఉండిద్ది. ఎత్తబడేదే నిజమైన సంఘము. ఇక విడవబడిన దాన్ని సంఘం అనాల్సిన అవసరం లేదు. ప్రకటన గ్రంథం నాలుగో అధ్యాయం దాకా సంఘము అన్న మాట పంతొమ్మిది సార్లు వచ్చిద్దండి. మొదటి నాలుగు అధ్యాయాల్లోనే సంఘము అన్న మాట పంతొమ్మిది సార్లు వచ్చిద్ది. నాలుగో అధ్యాయం తరువాత మళ్ళా పంతొమ్మిదో అధ్యాయం దాకా సంఘము అన్న మాట ప్రకటన గ్రంథంలో కనపడదు. ఒకవేళ సంఘమే భూమి మీద ఉంటే సంఘాన్ని గురించి ఎందుకు రాయలేదు దేవుడు? సంఘమే భూమి మీద ఉంటే సంఘము అన్న మాట ఎందుకు పెట్టలేదు దేవుడు? సంఘాన్ని గురించి అన్ని మాటలు మాట్లాడిన వ్యక్తి తరువాత సంఘాన్ని గురించి ఎందుకు రాయలేదు? రాయలేదు అంటే సంఘము లేదని అర్థం. మనోళ్ళు అంటారు, మరి అంత్యక్రీస్తుతో పోరాడే గుంపు ఉంది కదా, ఆరు వందల అరవై ఆరు ముద్ర వేయించుకునే గుంపు ఉంది కదా, ఓర్పుతో ఉన్న పరిశుద్ధుల గుంపు ఉంది కదా అంటారు. వీళ్ళందరూ ఎవరంటే విడవబడినటువంటి వారే, మేల్కొని బుద్ధి తెచ్చుకున్నవారు.
వీళ్ళు విడవబడ్డ వాళ్ళే. ప్రకటన గ్రంథం నాలుగవ అధ్యాయం నుంచి పద్దెనిమిదవ అధ్యాయం దాకా మధ్యలో జరిగే సంభవాలన్నీ కూడా భూమి మీద శ్రమల కాలంలో ఉండేవారికి ఏమేమి జరుగుతుందో రాయబడింది. కనుక ఇక్కడ సంఘం అనేది కనబడదు. ఉన్న వాళ్ళు ఎవరంటే విడవబడ్డ వాళ్ళే. ఒకప్పుడు సంఘం అన్నమాట, సంఘంలో నుండి సతికిలబడ్డ బ్యాచ్ అన్నమాట. ఇప్పుడు ఈ పన్నెండవ అధ్యాయం ఏం చెబుతుందంటే ఇశ్రాయేలీల గురించినటువంటి భవిష్యత్. శ్రమల కాలములో ఇశ్రాయేలీలకు ఏమి జరగబోతుందో ఈ పన్నెండవ అధ్యాయంలో రాయబడింది. చూద్దాం ఇక్కడ ఏమన్నాడు? సూర్యుణ్ణి ధరించిన ఒక స్త్రీ కనబడుతుంది. ఆమె తల మీద సూర్యుడున్నాడు, సూర్యుడిని ధరించుకుంది, చంద్రుడి మీద నిలబడింది. అంటే పైన సూర్యుడు, కింద చంద్రుడున్నాడు, మధ్యలో ఏముంది? మీరు బాగా గమనించాలి. ఆమె పైనేమో సూర్యుడున్నాడు, కిందేమో చంద్రుడున్నాడు, తల మీదేమో కిరీటం ఉంది, కిరీటానికి పన్నెండు నక్షత్రాలు ఉన్నాయి, ఆమెమో గర్భవతిగా ఉంది. ఈ స్త్రీ ఎవరు? ఈ స్త్రీ ఎవరు అంటానికి మూడు ముఖ్యమైనటువంటి నమ్మకాలు, మూడు ముఖ్యమైన అభిప్రాయాలు ఈ భూమి మీద సంఘాల్లో ఉన్నాయండి. మొదటి అభిప్రాయం ఏంటంటే, కొంతమంది ఈ స్త్రీ మరియమ్మ గారని, కనేటువంటి శిశువు యేసుక్రీస్తుని చాలామంది నమ్ముతూ ఉన్నారు. మీరు గనక క్యాథలిక్ సంఘాలకు కానీ, క్యాథలిక్ విశ్వాసుల దగ్గరికి కానీ, లేదా క్యాథలిక్ కేంద్రాలకు కానీ వెళితే ఈ రోమన్ క్యాథలిక్లు ఏం చేస్తారంటే కింద చంద్రుడు బొమ్మేసి, పైన సూర్యుడు బొమ్మేసి, చంద్రుడి మీద మరియమ్మ గారు నుంచోబెట్టి ఈ బొమ్మలన్నీ అమ్ముతూ ఉంటారండి. అయితే ఇది అబద్ధం అన్నమాట. సూర్యుని ధరించుకున్న స్త్రీ మరియమ్మ గారు కాదు, కావటానికి వీలు లేదు. కారణం ఏంటంటే ఈ భూమి మీద ఏడేండ్లు శ్రమలు జరిగేటప్పుడు భూమి మీద మరియమ్మ గారు ఉండిద్దా? ఆ ఉండదు కదా భూమి మీద. ఆమె ఎప్పుడో చనిపోయింది. చనిపోయిన తర్వాత ఆమె ఎక్కడికి వెళ్ళాలో వెళ్ళిపోయి పరిశుద్ధులతో ఉందామె. అంతేగాని శ్రమల కాలంలో భూమి మీద మరియమ్మ ఎందుకు ఉండిద్ది? మరియమ్మ గారు భూమి మీద చనిపోయారు, ఆమె సమాధి చేయబడింది. యెరూషలేములో యేసు ప్రభు వారి సమాధితో పాటు మరియమ్మ గారి సమాధి కూడా యెరూషలేములో ఉంటుంది, ఒలీవల కోట దగ్గర. మరి ఆమె చనిపోయిన ఆమె ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయంలో మళ్ళీ వచ్చిందంటారా? ఎటువైపు నుండి వచ్చింది? ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయం ఎలా కనపడుతుంది? తర్వాత ఏమని రాస్తుందంటే, ఈ స్త్రీ మూడున్నర సంవత్సరాలు అరణ్యంలోకి పారిపోయినట్టుంది. మరియమ్మ గారు పారిపోయినట్టు బైబిల్లో ఎక్కడుంది అసలు? శ్రమల కాలంలో మరియమ్మ గారు ఉండనే ఉండరు, ఆమె అరణ్యమునకు పారిపోయేటువంటి అవకాశమే లేదు. బైబిల్లో ఎక్కడా కూడా మరియమ్మ గారు అరణ్యానికి పారిపోయినట్టుగా రాయబడలేదు. కనుక సూర్యుణ్ణి ధరించుకున్నటువంటి స్త్రీ మరియమ్మ గారు కాదు, కావటానికి వీలు లేదు. సూర్యుణ్ణి ధరించుకున్న స్త్రీ మరియమ్మ గారటం అనేది ఒక దుర్బోధ. వాక్యము తెలియని వాళ్ళు చెప్పేటువంటి మాటలయ్యి, వాక్యము తెలియనటువంటి లేఖన పరిజ్ఞానం లేనటువంటి వాళ్ళు చెప్పేటువంటి బోధే అది. కానీ సూర్యుణ్ణి ధరించుకున్న స్త్రీ మరియమ్మ గారు కాదు.
ఇక రెండవ అభిప్రాయం ఉంది. కొంతమంది మరియమ్మ గారంటే, కొంతమంది ఏమంటున్నారంటే ఈ సూర్యుణ్ణి ధరించుకున్న స్త్రీ సంఘము అంటున్నారు. సూర్యుణ్ణి ధరించుకున్న స్త్రీ కనుక సంఘమైతే మరి ఆమె కడుపులో ఉన్న బిడ్డ ఎవరు? మరి కడుపులో ఉన్న బిడ్డ ఎవరు? సరే, సూర్యుడిని ధరించుకున్న స్త్రీ సంఘం అనుకుందాం. సూర్యుడిని ధరించుకున్న స్త్రీ సంఘం అనుకుంటే సంఘము మూడున్నర సంవత్సరాలు అరణ్యంలోకి ఎప్పుడు పారిపోయింది? బైబిల్లో ఈ సూర్యుడిని ధరించుకున్న స్త్రీ అరణ్యంలోనికి పారిపోయి మూడున్నర సంవత్సరాలు ఉన్నట్టుగా బైబిల్లో రాయబడింది. మరి సూర్యుని ధరించుకున్న స్త్రీ సంఘం కనుకైతే సంఘము అరణ్యములోనికి పారిపోయిందా? అరణ్యములోకి పారిపోయి మూడున్నరేళ్ళు ఎప్పుడుంది? కొంతమంది ఈ సూర్యుడిని ధరించుకున్న స్త్రీ అని పుస్తకాలు రాశారు, పాటలు రాశారు, రాగాలు తీశారు. ఎంతమంది ఎన్ని అన్నా సంఘము అవటానికి వీలు లేదు. కారణం ఏంటంటే ఈమె సూర్యుడిని ధరించుకున్న స్త్రీ సంఘమైతే మరి కడుపులో ఉన్న శిశువు ఎవరు? కాళ్ళ కింద ఉన్నటువంటి చంద్రుడు ఎవరు? తల మీద ఉన్నటువంటి సూర్యుడు ఎవరు? పన్నెండు నక్షత్రాల గురించినటువంటి వివరణ ఏంటి? ఇవన్నీ కూడా ఒక స్థలానికి తెచ్చి గనక జాగ్రత్తగా పరిశీలిస్తే సంఘము కూడా అవటానికి వీలు లేదు. ఆ స్త్రీ మరియమ్మ గారు కాదు, ఆ స్త్రీ సంఘము కాదు. శ్రమల కాలంలో సంఘము ఉండిద్ది అని కొంతమంది నమ్మేవాళ్ళు చెప్పేటువంటి దుర్బోధ ఇది. సరిగా వాక్యం అర్థమయ్యి అర్థం కాక ఎవరో చెప్పిన వాక్యాన్ని మనం మళ్ళా చెప్పకూడదండి. కొంతమంది కొన్ని సిద్ధాంతాలు చెబుతూ ఉంటారు, కొంతమంది ఎన్నో బోధలు చేస్తూ ఉంటారు. వినడం తప్పు కాదు, కానీ విని వచ్చిన తరువాత మనం కూడా వాక్యాన్ని పరిశీలన చేయాలి. వీళ్ళు చేసేది సత్యమా కాదా, వీళ్ళు చెప్పింది నిజమా కాదా, బైబిల్లో లేఖనాలతో పోల్చుకొని ఒక సరైన నిర్ణయం మనం తీసుకోవాలి. పలానోళ్ళు చెప్పారు కాబట్టి నేను కూడా చెబుతానంటే నువ్వు పరిశీలన చేసింది ఏది? బెరయా సంఘ విశ్వాసుల్లాగా దేవుని వాక్యం వినాలి, దాన్ని తప్పుపట్టకూడదు. వచ్చిన తర్వాత పరిశుద్ధ గ్రంథంతో సరిచూసుకోవాలి. అన్ని పాయింట్లు సరిచూసుకొని పరిశుద్ధ గ్రంథంతో విభేదించకుండా ఉంటే ఎవరు చెప్పినా నమ్మొచ్చు. ఇప్పుడు నేనున్నానండి, నాకు ఎవరైనా ఒక విషయం చెప్పారనుకోండి, నాకు తెలియని విషయం చెబితే నేను వింటాను, వచ్చినాక బైబిల్లో చూస్తాను, వాళ్ళు చెప్పింది కనుక రైట్ అనుకో, ఎవరు చెప్పినా నమ్ముతాం, ఎందుకంటే బైబిల్లో సరిగ్గా ఉంది కనుక. బైబిల్లో సరిగ్గా లేకపోతే, బైబిల్ కనుక విభేదిస్తే ఎంత గొప్ప వాళ్ళు చెప్పినా నమ్మాల్సిన అవసరం లేదు. పలానా ఆయన చెప్పాడండి, ఒక ఆయన ఎవరైనా వచ్చి ఒక ఒక అమ్మాయి స్కూల్లో నుండి వచ్చిందంట, రెండు రెళ్ళు నాలుగు అని ఇంటికాడ చెప్తుంటే, ఏయ్ లేదు రెండు రెళ్ళు ఆరు అంటుందంట. ఎవరు చెప్పారంటే మా టీచర్ చెప్పారు, ఆమె పొరపాటును రాసింది.
వాళ్ళు చెప్పినా, పెద్దవాళ్ళు చెప్పినా, గొప్ప సేవకులు చెప్పినా బైబిల్ వాక్యానికి విరోధంగా చెబితే నమ్మాల్సిన అవసరం లేదండి. ఈ ప్రపంచంలో ఉన్న డినామినేషన్లో తొంభై శాతం డినామినేషన్లు వాక్య విరుద్ధమైనవి, వాక్యముతో సంబంధము లేనివి. కనుక ఇక ఈ రెండో అభిప్రాయం కూడా తప్పు. సూర్యుని ధరించుకున్న స్త్రీ మరియమ్మ గారు అంటే కాదు, సూర్యుని ధరించుకున్న స్త్రీ సంఘమా అంటే సంఘము కూడా అవడానికి వీల్లేదు. ఎందుకంటే తర్వాత జరిగే విషయాలన్నీ కూడా కంపేర్ చేస్తే ఆ పోలిక కుదరదు. ఇక మూడవ విషయం ఏంటంటే, సూర్యుణ్ణి ధరించుకున్న స్త్రీ ఎవరు అనగా ఇశ్రాయేలు జనాంగము. మీకు వాక్యములో నుంచి ఒక్కొక్కటి అన్ని వివరంగా రెఫరెన్సులతో సహా నేను చెప్తాను, మీరు నోట్ చేసుకోండి. ఆదికాండము ముప్పై ఏడవ అధ్యాయము తొమ్మిదో వచనాన్ని చదువుదాం. అతడు ఇంకొక కలకని తన సహోదరులకు తెలియజేసి, ఇదిగో నేను మరి ఒక కలకంటిని, అందులో సూర్య చంద్రులను పదకొండు నక్షత్రములను నాకు సాష్టాంగపడినని చెప్పెను. యోసేపుకి ఒక కల వచ్చింది. యోసేపుకి వచ్చిన కలలో పన్నెండు నక్షత్రాలు ఉండాలి, కానీ పదకొండు నక్షత్రాలు అతనికి సాష్టాంగపడ్డారంట. అంటే అర్థం ఏంటి? ఇశ్రాయేలీలు పన్నెండు మంది పన్నెండు నక్షత్రాలతో పోల్చబడ్డారు. ఒక నక్షత్రం యోసేపు అనుకోండి, మిగతా పదకొండు మంది ఈయనకి నమస్కారం చేశారు. అంటే ఈ ఆది కాండము ముప్పై ఏడో అధ్యాయం తొమ్మిదో వచనములో సూర్యుణ్ణి ధరించుకుని ఉన్న స్త్రీ తల మీద ఉన్న కిరీటముందే, ఆ కిరీటములో ఉన్న పన్నెండు నక్షత్రాలు ఇశ్రాయేలీల పన్నెండు గోత్రాలకు గుర్తు. ఒక్కొక్క నక్షత్రము ఒక్కొక్క గోత్రము. పన్నెండు మంది ఇశ్రాయేలీలు పన్నెండు గోత్రాలు అనుకుంటే అందులో యోసేపు నిలబడి ఉన్నాడు. మిగతా పదకొండు మంది యోసేపుకి నమస్కారము చేశారు. ఇలాంటి దర్శనము యోసేపుకి వచ్చింది. దాన్ని బట్టి అర్థం ఏంటి? ఈ స్త్రీ ధరించుకుని ఉన్నటువంటి కిరీటములో పన్నెండు నక్షత్రాలు ఎవరంటే పన్నెండు మంది ఇశ్రాయేలీయులు. ఇశ్రాయేలీయులు పన్నెండు గోత్రాలు, పన్నెండు గోత్రాలు కలిగిన జాతి ఇశ్రాయేలు జాతి, పన్నెండు నక్షత్రాలు కలిగిన జాతి ఇశ్రాయేలు జాతి. మరి ఈ స్త్రీ ఎవరో కూడా చూద్దాం. ఇర్మియా గ్రంథం, ఇర్మియా గ్రంథము రెండవ అధ్యాయము మూడవ వచనం. అప్పుడు ఇశ్రాయేలు యెహోవాకు ప్రతిష్ఠిత జనమగును, ఆయన రాబడికి ప్రథమ ఫలము ఆయను. ఇక్కడ ఇశ్రాయేలుని దేంతో పోలుస్తున్నాడు? యెహోవాకు ప్రతిష్ఠిత జనము. ఇశ్రాయేలు యెహోవాకు ప్రతిష్ఠిత జనము అంటే యెహోవా దేవుడు కోరుకున్న జనము, ఏర్పాటు చేసుకున్న జనము ఇశ్రాయేలు జనము. అలాగే యెహెజ్కేలు గ్రంథము, యెహెజ్కేలు గ్రంథము పదహారవ అధ్యాయము ఎనిమిదో వచనం, మరియు నేను నీ యొద్దకు వచ్చి నిన్ను చూడగా ఇష్టము పుట్టించు ప్రాయము నీకు వచ్చి ఉండెను గనుక నీకు అవమానము కలగకుండా నిన్ను పెండ్లి చేసుకొని నీతో నిబంధన చేసుకొనగా నీవు నాదానవైతివి. ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. ఇశ్రాయేలు జనాంగం ఇక్కడ స్త్రీ కాదు, ఇశ్రాయేలు జనాంగాన్ని అంటున్నాడు, నేను నిన్ను పెండ్లి చేసుకొని నీతో నిబంధన చేసుకొనగా నీవు నా దానవైతివి. ఇశ్రాయేలు జనాన్ని ఒక స్త్రీతో పోల్చి ఆ ఇశ్రాయేలు జనాన్ని దేవునికి ఇశ్రాయేలుకు మధ్య ఉన్న సంబంధాన్ని స్త్రీ పురుషుల సంబంధంతో పోల్చి నీవు నా దానవైతివి అంటే ఇశ్రాయేలు జనాంగము స్త్రీగాను, యెహోవా దేవుడు పురుషుడుగాను, ఇశ్రాయేలు జనాంగము భార్యగాను, యెహోవా దేవుడు భర్తగాను పోల్చి చెప్పారు ఇక్కడ. నిజంగా భార్యాభర్తలు కాదు. అంటే ఆ స్త్రీ ఎవరు అంటే ఇశ్రాయేలు జనాంగము. మనకి కనపడేటువంటి స్త్రీ ఇశ్రాయేలు జనము. ఆమె తల మీద ఉన్నటువంటి కిరీటములో పన్నెండు నక్షత్రాలు, ఇశ్రాయేలీల పన్నెండు గోత్రాలు. మరి ఆమె ధరించుకున్న సూర్యుడెవరు? సూర్యుని ధరించుకుందని బైబిల్లో రాసి ఉంది. ఆమె ధరించుకున్న సూర్యుడు ఎవరనగా కీర్తనల గ్రంథము ఎనభై నాలుగవ అధ్యాయము, కీర్తనల గ్రంథము ఎనభై నాలుగవ అధ్యాయము పదకొండవ వచనము, దేవుడైన యెహోవా సూర్యుడును కేడమునయ్యున్నాడు. సూర్యుడు ఎవరండి? దేవుడైన యెహోవా సూర్యుడును కేడమునయ్యున్నాడు. ఇశ్రాయేలు జనాంగమనే స్త్రీ ధరించుకున్న సూర్యుడెవరంటే యెహోవా దేవుడు. ఆయనకి మాలాకీ గ్రంథములో నాలుగో అధ్యాయం రెండో వచనములో నీతి సూర్యుడని పేరుందండి. మలాకీ గ్రంథము నాలుగో అధ్యాయం రెండో వచనం, అయితే నా నామమందు భయభక్తులు గలవారకు మీకు నీతి సూర్యుడు ఉదయించును. బైబిల్లో సూర్యుడు అనగా సూర్యుడనగా యెహోవా దేవుడు. ఆయన సూర్యుడును కేడమునయ్యున్నాడు. ఆయన నీతి సూర్యుడుగా పిలువబడుతున్నాడు. యెహోవా దేవుణ్ణి శిరస్సు మీద ధరించుకొని ఉన్నటువంటి వ్యక్తి ఎవరు అంటే, జనాంగం ఎవరు అంటే ఇశ్రాయేలు జనాంగము. యెహోవా దేవుణ్ణి దేవుడుగా కలిగిన జనం ఈ భూమి మీద ఎవరండి? ఇశ్రాయేలు జనాంగము. కనుక స్త్రీ ఏమో ఇశ్రాయేలు, తల మీద ఉన్న పన్నెండు నక్షత్రాలేమో పన్నెండు గోత్రాలు, సూర్యుడేమో యెహోవా దేవుడు. అర్థమైంది కదా? ఇక్కడ ఉన్నటువంటి స్త్రీ ఏమో ఇశ్రాయేలు జాతి, తల మీద ఉన్న కిరీటానికి ఉన్న పన్నెండు నక్షత్రాలేమో పన్నెండు గోత్రాలు, వెనుకున్నటువంటి సూర్యుడేమో యెహోవా దేవుడు. అది ఆ స్త్రీ గురించినటువంటి వర్ణన. ఇక తర్వాత ముందుకు వెళదాం. చంద్రుడెవరు? ఇప్పుడు చంద్రుడెవరు? తల మీదేమో సూర్యుడు అన్నా బాగానే ఉంది, కానీ ఈ స్త్రీ ఎక్కడ నిలబడి ఉందంటే, ఈ స్త్రీ ఎక్కడ నిలబడి ఉంది, ఏ ప్రాంతంలో నిలబడి ఉంది అని చూస్తే ఒక పరలోకములో సూచన అన్నమాట ఇది. పైన చంద్రుడు, పైన సూర్యుడు, కింద చంద్రుడు ఉన్నాడు. అంటే చంద్రుడి మీద ఈమె నిలబడింది, చంద్రుణ్ణి ఆధారం చేసుకుని నిలబడింది. అసలు ఈ అధ్యాయంలో ఇదే కీ పాయింట్. ఈ అధ్యాయంలో ఉన్న మర్మం కూడా ఇదే. నేను కొన్ని వేల మంది చెప్పినటువంటి ఇంటర్ప్రిటేషన్లు చదివాను, విన్నాను. నేను మీకు ఊరికే చెప్పటం లేదు. మన దేశంలో వాళ్ళు ఏమంటున్నారు, అమెరికాలో వాళ్ళు ఏమంటున్నారు, ఇశ్రాయేలు జనం ఏమంటున్నారు, బైబిల్ స్కాలర్స్ అభిప్రాయాలు ఎట్లా ఉన్నాయి, ఇవన్నీ కూడా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి చదివి విని ఒక అవగాహనకు వచ్చి ఫైనల్గా నేను గ్రహించిన దాన్ని మీకు చెబుతున్నాను, ఊరికే చెప్పటంలా. ఇందులో మూడొంతుల మంది ఏం చేస్తున్నారంటే ఈ స్త్రీ మరియమ్మ గారని, ఈ స్త్రీ సంఘమని, కొందరు ఇశ్రాయేలు జాతిని చెబుతున్నారు. కానీ చంద్రుడు ఎవరో చెప్పటంలా. నేను మీకు చెబుతున్నా వినండి, చంద్రుడు అంత్యక్రీస్తుకు గుర్తు. అంత్యక్రీస్తు అనేటువంటి వాడు అరబ్బు అయి ఉంటాడు. అది మిస్టరీ అక్కడ. దాన్ని చెప్పకుండా వీళ్ళు ఏదేదో కథ చెప్పుకొస్తారు. ఇశ్రాయేలు జాతి శ్రమల కాలములో అంత్యక్రీస్తుని ఆధారం చేసుకుని, అంత్యక్రీస్తుతో ఒప్పందం చేసుకుని, అంత్యక్రీస్తుని నమ్మి ఇతడే మెస్సయ్యాగా అంగీకరించి అతని మీద నిలబడుతుంది. దానినే ఇక్కడ దేవుడు చూపించాడు. అరబ్బు దేశాల గుర్తు ఏంటంటే అర్ధచంద్రాకారం అండి. చంద్రుడు అరబ్బులకు గుర్తు, చంద్రుడు అంత్యక్రీస్తుకు గుర్తు, చంద్రుడు అరబ్బుల్లో నుండి వస్తాడు, చంద్రుడు అరబ్బు జాతికి గుర్తుగా ఉంది. అందుకనే ఆకాశములో చంద్రుడిని చూసేటువంటి జాతి అరబ్బులు మాత్రమే. కనుక ఈ చంద్రుడు దేనికి గుర్తు? పైనున్న వాడేమో నిజమైన దేవుడు, కిందున్నటువంటి చంద్రుడేమో అబద్ధ క్రీస్తు. దానికి గుర్తుగానే చంద్రుడి మీద ఈ స్త్రీ నిలబడి ఉంది. అయితే ఈ స్త్రీ ఏం చేసింది అంటే నొప్పులు పడుతూ నొప్పులు పడుతూ ఒక శిశువును కనింది. ఈ శిశువు ఎవరు? మగ శిశువుని కనింది అని రాయబడింది. ఈ మగ శిశువు ఎవరు? ఎవరో కొన్ని గుర్తులు ఉన్నాయి. ఏం గుర్తులంటే రాజదండముతోటి ఈ భూలోకాన్ని ఏలబోతున్నాడు. భూలోకాన్ని ఏలబోయేది ఇద్దరే ఇద్దరండి. ఎవరు భూలోకాన్ని ఏలబోయేదంటే ఒకటి ప్రభువైన యేసుక్రీస్తు వారు భూలోకాన్ని ఏల్తాడు, రెండవది ఆయనతో కలిసి సంఘము ఏలుతుంది. కనుక ఈ శిశువు ఎవరయ్యా అంటే ఈ శిశువు యేసు ప్రభు అని చెప్పుకోవచ్చు, సంఘం అని కూడా చెప్పుకోవచ్చు. యేసు ప్రభు అని చెబితే యేసు ప్రభువులో సంఘము కూడా ఐక్యమై ఉంది. ఒకవేళ సంఘం అని చెబితే సంఘానికి శిరస్సుగా యేసయ్య కూడా ఉన్నాడు. ఈ శిశువు ఎవరంటే ఏలబోయేటువంటి వారు. మీకు రెఫరెన్స్ చూపిస్తాను. రెండో తిమోతి పత్రిక రెండు పన్నెండు, సహించిన వారమైతే ఆయనతో కూడా ఏలుదుము. అంటే ఏలేది ఎవరు? ఆయననగా యేసుక్రీస్తు వారు. ఏలబోయే శిశువు ఎవరంటే యేసు ప్రభు వారు.
ఆయన ఒక్కడే ఏళ్తాడంటే ఆయనతో సంఘము కూడా ప్రపంచమంతా ఏలుతుంది గనక ఆ పుట్టబోవు శిశువు ఎవరంటే ఒకటి యేసు ప్రభువు లేదా సంఘము. సంఘం అని చెప్పినా సంఘంలో యేసయ్య ఉన్నాడు, యేసయ్య అని చెప్పినా యేసయ్యలో సంఘం ఉంది. కనుక ఆ శిశువు ఎవరయ్యా అంటే యేసు ప్రభు లేదా సంఘం అనుకోండి. ఇప్పుడు ఈ సంఘం ఏమైంది? కనగానే, ఆ శిశువు పుట్టగానే ఆ శిశువు మీద దాడి చేయాలని ఎర్రని ఘట సర్పం వచ్చిందంటండి. ఎర్రని ఘట సర్పము. మీకు ఈ ఘట సర్పం గురించి చెప్పాల్సిన అవసరం లేదు. బైబిల్లో ఘట సర్పం అనగా సాతానుడు. రెఫరెన్స్ కూడా ఇస్తాను. ప్రకటన గ్రంథము పన్నెండవ అధ్యాయము పన్నెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం. కాగా సర్వలోకమును మోసపుచ్చుచు అపవాది అనియు సాతాననియు పేరుగల ఆది సర్పమైన ఆ మహాఘట సర్పము పడదోయబడెను. అది భూమి మీద పడదోయబడెను, దాని దూతలు దానితో కూడా పడదోయబడిరి. ఎవరు ఈ ఘట సర్పం అంటే సాతాను. పడదోయబడిన వాడు ఎవడు? పడదోయబడిన వాడు సాతానేనండి. యేసుక్రీస్తు వారు ఏం చెప్పాడు? లూకా సువార్త పదో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో, సాతాను మెరుపు వలె ఆకాశము నుండి పడుట నేను చూచితిని. యేసుక్రీస్తు వారు అంటున్నాడు, సాతాను మెరుపు వలె, సాతాను మెరుపు వలె ఆకాశము నుండి పడుట నేను చూచి తిని అంటే అర్థమేంటి? సాతాను పడదోయబడ్డాడు. పడదోయబడిన ఘట సర్పము సాతాను. ఈ సాతాను ఎలా ఉన్నాడయ్య అంటే ఎర్రగా ఉన్నాడని బైబిల్ చెబుతుంది. ఎరుపు అనేది రక్తాన్ని చిందించడానికి గుర్తు. రక్తము యొక్క కలర్ ఏంటయ్యా అంటే ఎరుపు. ఎరుపు అనేది హింసకు, వైలెన్స్కి గుర్తుగా, సింబల్గా ఉందండి. ఈ ఘట సర్పం అనేటువంటి వాడు భూమి మీద ఇద్దరి రక్తాన్ని భయంకరంగా చిందించి తాగాడు. అందుకనే ఈ ఘట సర్పం ఎర్రగా ఉంది. ఇద్దరిని హింసించాడు బాగా, ఇద్దరి రక్తం కార్చాడు. ఆ ఇద్దరు ఎవరు అనగా ఒకటి దేవుని సంఘము, రెండవది ఇశ్రాయేలు జనాంగము. ఈ స్త్రీ ఏమో సూర్యుని ధరించిన స్త్రీ ఇశ్రాయేలు జాతి. తల మీద ఉన్నటువంటి కిరీటంలోని పన్నెండు నక్షత్రాలు పన్నెండు గోత్రాలు. సూర్యుడు యెహోవా దేవుడు. కాళ్ళ ఈమెను ఆధారంగా చేసుకుని నిలబడ్డ చంద్రుడు అంత్యక్రీస్తు. ఈమె కనిన శిశువు సంఘము. అయితే ఈ సర్పం ఆ సంఘాన్ని పట్టుకునే లోపు శిశువు వెళ్ళిపోయి దేవుని దగ్గర వెళ్ళిపోయాడంట. శిశువు ఎత్తబడింది. శిశువుని పట్టుకోవాలని, శిశువుని చంపాలని ఎంత ప్రయత్నం చేసినా ఈ శిశువు ఎత్తబడి వెళ్ళిపోయింది. ఇక్కడ మీకు ఒక అనుమానం రావచ్చు, ఏమండి ఇస్రాయేలీలు స్త్రీ అంటున్నారు, ఇశ్రాయేలీలకు పుట్టింది యేసుక్రీస్తు వారు లేదా సంఘం అంటున్నారు. మరి ఇస్రాయేలీల్లో నుండి యేసుక్రీస్తు వారు ఇశ్రాయేలీ కుమారుడు ఎట్ట అవుతాడు? దాని గురించి పౌలు గారు ఒక చక్కటి వివరణ ఇస్తాడు. రోమాపత్రిక రోమాపత్రిక తొమ్మిదో అధ్యాయము నాలుగు ఐదు వచనాలు. రోమాపత్రిక తొమ్మిదో అధ్యాయం నాలుగు ఐదు వచనాలు. వీరు ఇశ్రాయేలీయులు, దత్తపుత్రత్వమును మహిమయు నిబంధనలను ధర్మశాస్త్ర ప్రధానమును అర్చనాదులను వాగ్దానములను వీరివి. ఇశ్రాయేలీ గురించి పౌలు గారు చెబుతున్నాడు. వీరు ఇశ్రాయేలీయులు, దత్తపుత్రమును దత్తపుత్రత్వమును మహిమయు నిబంధనలను ధర్మశాస్త్ర ప్రధానమును అర్చనాచారాదులను వాగ్దానములను వీరివి. ఐదో వచనం, పితరులు వీరివారు, శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను. యేసుక్రీస్తు వారు ఎవరిలో పుట్టాడు? ఇశ్రాయేలు జాతిలో పుట్టాడు యేసు. యేసులో పుట్టింది సంఘం. కనుక ఈ రిలేషన్ అలా ఉంటుంది. ఇప్పుడు ఈ స్త్రీని, ఈ స్త్రీ కనే శిశువుని పట్టుకోవాలని ఘట సర్పం వచ్చింది. ఘట సర్పం వచ్చేసరికి ఈ యొక్క స్త్రీ కనిన శిశువు కనగానే వెంటనే ఎగిరి వెళ్ళిపోయింది. అంటే సంఘం ఎత్తబట్టానికి గుర్తు. సంఘం వెళ్ళిపోయింది. అయితే వెళ్ళిపోయిన తర్వాత ఏం జరిగిందయ్యా అంటే, ఆ స్త్రీని పట్టుకోవాలని ఈ ఘట సర్పం వెంటబడిందంట. ఆ స్త్రీ అరణ్యమునకు పారిపోయి, ఆ స్త్రీ అరణ్యమునకు పారిపోయి మూడున్నర సంవత్సరాలు అక్కడ ఉన్నట్టుగా బైబిల్ చెబుతుంది. కనుక శ్రమల కాలంలో ఇశ్రాయేలు జాతి అంత్యక్రీస్తు చేతిలో, అనగా ఘట సర్పము చేతిలో ఓడిపోయి పారిపోయి మూడున్నర సంవత్సరములు రహస్యంగా దాచబడి పోషించబడుతుంది. అది ఇశ్రాయేలీల భవిష్యత్తు. శ్రమలలో ఇజ్రాయేలీలకు జరగబోయేది అది. దానికోసమే ఈ దర్శనం అండి. మూడున్నర సంవత్సరాలకి ఈ ఘట సర్పము వారిని కనుక్కొని వారిని హింసించటానికి వారి దగ్గరికి వస్తుంది. అప్పుడు ఏం జరిగిద్దో తెలుసా? ఎత్తబడినటువంటి శిశువు, ఎత్తబడినటువంటి సంఘము దిగి వచ్చి అర్మగెద్దోను అనే స్థలములో ఆ ఘట సర్పాన్ని వధించి, ఓడించి, చంపి అగ్నిగుండంలో పడేసి ఇశ్రాయేలీలను రక్షిస్తారు. ఇది ఇశ్రాయేలీల భవిష్యత్తు. దేవుని బిడ్డలమైన మనము మన భవిష్యత్తు చూసుకోవాలి, ఇశ్రాయేలీల భవిష్యత్తు కాదు. మన భవిష్యత్తు పరిశుద్ధ గ్రంథంలో ప్రారంభ నాలుగు అధ్యాయాల్లోనే ఉంది. సిద్ధపడి ఉండు, జాగరూకుడు అయ్యుండు, నీ దీపాన్ని జాగ్రత్తగా కాపాడుకో, నిద్రమత్తుగా ఉండొద్దు, ఏ గడియలో వస్తానో తెలియదు. అందుకని ఇది పన్నెండవ అధ్యాయంలో జరిగేది ఇశ్రాయేలీలకు. అప్పుడు మనం ఉండము, ఎత్తబడతాము. కనుక ఎత్తబడే సంఘానికి తగిన సిద్ధపాటు కలిగి మెలకువ కలిగి మనందరము ఉందుముగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, మీకు వందనాలు. సూర్యుని ధరించిన స్త్రీ నాయన ఈరోజు మాకు ఒక పాఠం చెబుతుంది. విడవబడినటువంటి ఇశ్రాయేలు ప్రజలు, భూమి మీద ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలు ఎన్నో శ్రమల పాలవుతారని, వారికి తోడుగా ఉన్న అన్యజనులు కూడా ఎన్నో శ్రమల పాలవుతారని, అపవాది చేతిలో హతసాక్షులు అవుతారని, వాడు అందరితో యుద్ధం చేస్తాడని ఈ అధ్యాయంలోని వచనాలు మాకు తెలియజేస్తున్నాయి నాయన. ఆ శ్రమలలో మేము ఉండకుండా, ఆ అపవాది కోపానికి మేము గురవ్వకుండా, వాడు పెట్టేటువంటి హింసలు మేము పొందకుండా, భూమి మీద పారిపోకుండా, ఇదిగో తండ్రి మేము ముందుగానే సిద్ధపడి ఎత్తబడే సంఘములో నీ యొద్దకు వచ్చే భాగ్యం మాకు దయచేయమని యేసు ప్రభు వారి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన చేసి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
కృపగల దేవుడవు, దయగల తండ్రివి, వాత్సల్య పూర్ణుడవయ్యా నీవు. ఆ.